మూడవ ప్రపంచ యుద్ధము ఆ, వస్తుందో రాదో మనం చెప్పలేమండి, మనం ప్రెడిక్ట్ చేయలేము. మనమేమి అంటే కాలజ్ఞానులం కాదు, రాకూడదని మనం కోరుకోవాలి. కానీ ప్రపంచంలో ఒక్కోడు ఒక్కో రకమైన ఉన్మాది, ఆ ఉన్మాది ఉన్మాదం అనేది చాలా మందికి నచ్చుతా ఉంది. ఇప్పుడు ఒకడు వచ్చి ఎవరినైనా, ఇప్పుడు మీరు ఫీడ్బ్యాక్ అడిగారు నన్ను, నేను ఒక కూల్గా ఏదైనా కంటెంట్ మంచి సబ్జెక్ట్ చెప్పాను అనుకోండి, ఎవడు చూడడు. ఏయ్ జగన్ గారిని అది ఇది అని అన్నామనుకోండి, చంద్రబాబుని అది ఇది అని తిట్టామనుకోండి, అది చూస్తారు. అంతే తప్ప మనం కూల్గా కంటెంట్ చేస్తే అంటే మనుషులే సైకోలు అయిపోయినారు, వాళ్ళకి సైకోలే నచ్చుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు లేదంటే మనము సైకోలే సైకోల్నే జనాలు నచ్చుతున్నారు, సైకోల్నే లీడర్లుగా చూస్తున్నారు, గొప్ప వాళ్ళుగా చూస్తున్నారు. ఇప్పుడు మనం ప్రపంచంలో చూస్తే ఎక్కడైనా చూడండి, ఉన్మాదం రాజ్యం ఏలుతా ఉంది. పాకిస్తాన్లో మునీర్ అలీనో సంథింగ్ వాడు ఒకడు ఉన్నాడు, వాడు ఒక ఉన్మాది. ఓకే, ఇప్పుడు ఇరా ఇజ్రాయెల్ అధ్యక్షుడు వాడు ఒక ఉన్మాది, ఇరాన్ అధ్యక్షుడు వాడు అణుబాంబులు, ప్రపంచమంతా కూడా అణుబాంబులు ఇంకా తయారు చేయకూడదు ఎవడు అని నిర్ణయం తీసుకున్న తర్వాత ఇప్పుడు అణుబాంబులు తయారు చేయడానికి ట్రై చేస్తున్నాడు, వాడు ఒక ఉన్మాది. ఇంకా ట్రంప్ గాడైతే వాడు ఒక బఫూన్, వాడిని అయితే నేను బఫూన్ అనే అంటాను. మనకు కేఏపాల్ ఇక్కడ ఉన్నాడు, కేఏపాల్ ఒకప్పుడైనా మంచి క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి, గొప్పగా బతికినటువంటి వ్యక్తి. అంతకంటే ఇప్పుడు కేఏపాల్ ఎంత బఫూన్ లాగా బిహేవ్ చేస్తున్నాడో అంతకంటే బఫూన్ ఈ ట్రంప్. ఎందుకంటే మన భారతీయ విద్యార్థుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చిన్న చిన్న విషయాలకి రెండు చేతులు వెనక్కి పెట్టి పోలీసులు రోడ్లపైన పడుకోబెడుతున్నారు భారతీయ విద్యార్థుల్ని. అలాంటి ఒక పరిస్థితి. రెండవది ఏంటి అంటే ట్రంప్ గాడు ఇజ్రాయిల్ ఇజ్రాయిల్ వల్లే అమెరికా యొక్క నిఘా వ్యవస్థ ఉంది. అమెరికా ఇంటెలిజెన్స్ కి ఇజ్రాయెల్ చాలా సపోర్ట్ చేసింది. కానీ ఇప్పుడు కూడా ఊరికే మాటలతో సరిపెడుతున్నాడు తప్ప ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తాడా లేదా అనేది ట్రంప్ యొక్క మనస్తత్వం అర్థం కావట్లేదు. అందరికీ యుద్ధాలు పెట్టేసి తర్వాత యుద్ధం ఒకవేళ ఆగిపోతే నేనే ఆగిపో నేనే ఆపేసా అని చెప్పుకోవడము, ఇలా అంటే మనం ఎప్పుడైతే ఉన్మాదాన్ని ప్రోత్సహిస్తామో ఆ ఉన్మాదం మనల్ని తినేస్తుంది. ఇప్పుడు నువ్వు ఉక్రెయిన్ ఉంది, ఒక చిన్న దేశము, ఒకప్పుడు రష్యాలో అది ఒక భాగము. అలాంటి రా అలాంటి భాగాన్ని తీసుకెళ్లి రష్యాలోనే పెట్టేసి మంచిగా సోర్సెస్ తీసుకొని మూకుమ్మడిగా ఎదగచ్చు కదా. అలా కాకుండా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ గాడు వాడు ఏం చేశాడు, వాడు పౌరుషానికి పోయాడు. ఈరోజు ఎన్ని ప్రాణాలు, లక్షల ప్రాణాలు పోయాయి, లక్షల మంది కుటుంబాలు పోయాయి, లక్షల మంది దేశాలు వదిలిపోతున్నారు, చిన్న చిన్న పిల్లలు చనిపోతున్నారు. అంటే ఒక్కడి ఉన్మాదం కోసం. జెలెన్స్కీ అనేవాడి ఉన్మాదము, పుతిన్ అనేవాడి ఉన్మాదం. పుతిన్ని మంచోడని అనట్లేదు, ఎవడైనా సరే లీడర్ అన్న తర్వాత తమ ప్రజల శ్రేయస్సు కోరుకునేవాడే నిజమైన లీడరు. అలా కాకుండా ఆ నువ్వు నీ ఉన్మాదాన్ని గెలిపించుకోవడం కోసం లక్షల మంది కోట్ల మంది ప్రాణాలని, వాళ్ళ భవిష్యత్తుని, చిన్న చిన్న పిల్లల ప్రాణాలని పణంగా పెట్టేవాడు ఒక ఉన్మాది. నేను చెప్పేది ఇప్పటికైనా అదే. జగన్ అయినా, చంద్రబాబు అయినా, పవన్ కళ్యాణ్ అయినా వాళ్ళు చెప్పే డైలాగులను బట్టి కాదు, వాళ్ళు చేసిన మంచిని బట్టి ఎన్నుకోండి. చాలా మంది ప్రజలు ఏంటి అంటే మన తెలంగాణ ఆంధ్రాలో కూడా కేసీఆర్ వచ్చి మంచి బాగా మాట్లాడతాడు, కేటీఆర్ బాగా మాట్లాడతాడు, జగన్ బాగా మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ అగ్రెసివ్గా మాట్లాడతాడు. ఇది కాదు, అవన్నీ మనకు కూడు పెట్టవు. మన కూడు పెట్టడానికి ఎవడైతే లీడర్ కష్టపడతాడో, మన భావితరాలు బాగుండడానికి ఎవడైతే లీడర్ కష్టపడతాడో అలాంటి వాళ్ళని ఎంచుకున్నప్పుడే ఇలాంటి యుద్ధాలు అనేవి ఆగిపోతాయి. ఇప్పటికైతే మనం అందరం కూడా ప్రపంచం శాంతిగా ఉండాలి, ఇటు ముస్లిం దేశము బాగుండాలి, అటు క్రిస్టియన్ దేశము బాగుండాలి. మన హిందూ దేశం ఎప్పుడు కూడా ఒకరి మీదకి ఊరికే యుద్ధానికి వెళ్ళదు. కాబట్టి మనం ఎప్పుడు బాగుంటాం దేవుడి ఆశీస్సులతో. అన్ని దేశాలు కూడా ఇలాంటి ఒక నైజాన్ని పాటించాలనేది నేను కోరుకుంటున్నా పర్సనల్గా.
Okay, thank you.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.